జొన్న వడలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జొన్న పిండి, శనగపిండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, వామాకు తరుగు, కొత్తిమీర తరుగు, సాల్ట్, పెరుగు, నానబెట్టినటువంటి శనగపప్పు, కరివేపాకు తరుగు, పసుపు, అల్లం తరుగు, కారం, నువ్వులు. ముందుగా బౌల్ తీసుకొని జొన్నపిండి, శనగపిండి, నువ్వులు. నువ్వుల్లో కాల్షియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయండి. ఇది తినటం వల్ల ఆరోగ్యానికి, ఎముకలకి చాలా మంచిది. వెల్లుల్లి తరుగు, ఇది కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. వామాకు జీర్ణశక్తి చాలా మంచిది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తరుగు, కరివేపాకు తరుగు. కరివేపాకు కంటికి చాలా మంచిది, హెయిర్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. నానబెట్టినటువంటి శనగపప్పు, ఇవి అక్కడక్కడ వడల్లో తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొత్తిమీర తరుగు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నామండి. తర్వాత పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకోవటం కలుపుకోవటం వల్ల వడలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ జొన్నలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా పీచు పదార్థం అనేది ఉంటుంది. దీంట్లో మాంసకృతులు కూడా ఎక్కువ ఉన్నాయి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వడల పిండిలా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని వడల పిండిలా ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. మనం రోజు చేసుకునే వడలు కాకుండా ఇలా మిల్లెట్స్తో చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇలా పిండి అంతా కలిపి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం. పిండి తీసుకొని చిన్న చిన్న వడలుగా వేసుకోవాలి. పిండి తీసుకొని ఇలా వడలుగా చేసుకున్నాం. ఆయిల్ డీప్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఒక వడ వేసుకున్నాం. వడ వేసుకొని టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకున్నాం.
ఇలా వడలన్నీ 2 సైడ్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసినమ్మటే కలబెట్టకూడదండి. వేసిన తర్వాత 2 మినిట్స్ ఆగిన తర్వాత వడలు తిప్పుకోవాలి. వేసినమ్మటే మనం తిప్పితే ఇరిగిపోతుందండి. వడల్ని బాగా డీప్ ఫ్రై అయినాయండి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలా ఎంతో టేస్టీగా ఉండే జొన్న వడలు రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.